సో మనము వినాయక వీధి ఇంకా లోపలికి అయితే రావడం జరిగింది. ఒకసారి ఇప్పుడు వరద ఉధృతి అయితే కొంచెం తగ్గింది. వీళ్ళ సామాన్లు అయితే మాత్రము బయట పెట్టుకొని క్లీన్ చేసుకున్న పరిస్థితి మనకైతే కనిపిస్తా ఉన్నది. ఒకసారి చూడొచ్చు, ఇంకా నీళ్ళు అయితే లోపలనే ఉన్నాయి, మొత్తము నిండిపోయే ఉన్నాయి. మొత్తం ఎత్తి పోసి బయట వేసి ఎత్తిపోతూ ఉన్నారు. ఒకసారి సామాన్లు అన్నీ తడిసిపోయినాయి, మొత్తం బట్టలు కానీ బోళ్ళు కానీ వాళ్ళ వంట సామాను కానీ అన్నీ ఇప్పుడే మొత్తము ఏదైతే ఫ్లోటింగ్ ఉన్నదో ఫ్లోటింగ్ మాత్రం తగ్గడం జరిగింది. వీళ్ళు మాత్రము ఆ బకెట్లతోటి తీసుకొచ్చి బయట పోసుకునే పరిస్థితి మనకు కనిపిస్తా ఉన్నది. ఒకసారి వాళ్ళతో అడుగుదాం, ఎప్పటి నుంచి ఉంటారు?
మేము 20 సంవత్సరాల నుంచి ఉంటున్నాం ఇక్కడ. ఇది 2 టైమ్స్ మాకు ఇట్లా రావడము.
3 సంవత్సరాలు
ఇక నైట్ మేము జాబ్కి పోయి వచ్చినాం, మా అమ్మ ఒక్కతే ఉంది. వాటర్ అన్నీ మేము వచ్చేసరికి నిండిపోయింది. ఆమెకు ముందే ఆపరేషన్ అయి ఉంది. మా డాడీ చనిపోయిండు. ఇక ఇప్పుడు ఈ 2 టైమ్స్ వాటికి చాలా ఇబ్బంది అవుతుంది మాకు. ఎవరు వచ్చి అడుగుతలేరు, చేస్తలేరు. అయ్యో అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా ఇప్పుడు నైట్ నుంచి ఇప్పుడు మేము ఫాస్టింగ్ ఉన్నా నైట్ నుంచి మమ్మీ అన్న అక్క అన్నమే తినలేదు. ఎవరు వచ్చి అడిగేటోళ్ళు లేరు ఇక్కడ. చాలా ఇబ్బంది అవుతుంది మాకు.
మీకు ఫస్ట్ ఎట్లా తెలిసింది వరద నీళ్ళు వదిలారని చెప్పేసి?
వరద అసలు ఎవరు చెప్పలేరు, అసలు సడన్గా వచ్చేసినాయి వాటర్, ఎవరు చెప్పలేరు మాకు ఇట్లా వాటర్ వస్తాయని.
చెప్పలేదు. మీరు ఇంటికాడ ఎవరున్నారు అప్పుడు?
ఇప్పుడు మమ్మీ ఉంటుంది, మమ్మీ నిన్న మేము అందరం ఉన్నాం,
నైట్ నిన్న
సాయంత్రం పూట వచ్చిన నీళ్ళు స్పీడ్ అయినా వచ్చేసినాయి.
వానల్ని నైట్ మొత్తం తడుచుకుంటా వానలనే ఉన్నాం మొత్తం, అట్లనే వాటర్లో ఉన్నాం.
అట్లనే ఉన్నారు.
ఇక అవి చదువుకుంటూ ఉన్నాము.
ఎక్కడ పోని ఇబ్బంది, అక్కడ నుంచి వాటరే ఇక్కడ నుంచి వాటరే, ఇక్కడనే ఉండిపోయినాం.
ఇక అన్నీ కొన్ని కొన్ని
ఇక జర పెద్ద పెద్ద అరుగులు ఉంటే ఆడని వాడే ఉండిపోయినాం, ఎక్కడ పోలేని పరిస్థితి. ఇక మా వాళ్ళు అనేటివి ఎవరు లేరు ఇక్కడ, మేమే ఉన్నాం. ఇక హైదరాబాద్లో ఇక్కడనే ఉంటాం మేము.
ఏం పని చేస్తారు మామూలుగా?
మేము ఇట్లా ఏమంటారు కంపెనీలో చేస్తాను నేను. ఇక 8,000 జీతం వస్తుంది నెలకి. ఇక మా అమ్మ ఏమో జర బదులు చేస్తుంది వేరే వాళ్ళది ఊకనీకే. ఇక ఆమె చేసి వచ్చేసరికి మొత్తం ఎవరు చెప్పలేరంట, ఏ పోలీసు వాళ్ళు రాలేదు, ఎవరు చెప్పలేరు. ఇక సడన్గా వచ్చేసరికి మేము రామనుకున్నాం అసలు. సడన్గా వచ్చేసరికి ఇక ఆమె ఒక్కతే ఇంట్లో బాసలన్నీ ఇంట్లో ఉన్నాయి, బియ్యం గియ్యం అన్నీ ఎత్తి పడేసినాం. చాలాసేపు అవుతుంది ఎత్తి,
బియ్యం తడిసినాయా?
ఇక అన్నీ పాపలు అన్నీ ఇక్కడికి వచ్చినాయి, నీళ్ళు అన్నీ వచ్చినాయి.
బియ్యం తడిసినాయి, కొంచెం పేపర్లు గీపర్లు మేము చదువుకున్న పేపర్లు అన్నీ కొంచెం తడిసిపోయినాయి,
నేనేమి ఆడలేదండి.
పుస్తకాలు.
పుస్తకాలు అన్నీ తడిసిపోయినాయి. ఇక కతిమే అన్నీ తీసేసినాము మొత్తం, మూత ముందే అన్నీ పడేపించింది అన్నతోటి. ఇప్పుడే చాలా ఇబ్బంది అవుతుంది చాలా. ఇది 2 టైమ్స్ రావడం ఇట్లా.
ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ప్రతి ఇయర్ పడతాయి కదా వర్షాలు, అయితే
ప్రతి
అప్పుడు అంతగానో
ఇంతకంటే తక్కువ వచ్చినాయా, ఇదే ఎక్కువనా ఇప్పుడు?
ఇయర్ పడతాయి కానీ కనీసం ఇది ఎక్కువ చాలా.
ఇదే ఎక్కువ. ఒకసారి కొట్టుకుపోయినప్పుడు
పోయినసారి అయితే జర ఇంతింత కొన్ని వాటర్ వచ్చిండే, కానీ ఇంతింతగానం వచ్చిందంటే ఇది ఫస్ట్ టైం అసలు. ఇట్లా చెప్పకుండా అంటే ప్రభుత్వం ఏం చేస్తుంది, చెప్పకుండా అయితే రావాలి కదా, చెప్పాలి కనీసం మేమైనా చెప్తే ఎక్కడన్నా పోయి ఉంటాం.
ఏందో ఇక
మాకు చాలా
ఇప్పుడు ప్రతి
చదువుకుంటారు సార్.
ఇబ్బంది.
అంతకుముందు వచ్చినప్పుడు కూడా ఏమైనా చెప్పే ప్రయత్నం చేసిరా?
అంత ముందుకు ఏం చెప్పలేదు సార్, అంత ముందుకు ఏం చెప్పలేదు.
అంటే దగ్గర దగ్గర ముద్ది నదికుండలో చెప్పిండ్రు వెళ్ళిపోవాలమ్మా మేము మాట.
ఇప్పుడు మొత్తం ఆ మూసీ నదిలో దగ్గర ఉన్న వాళ్ళకి చెప్పిర్రు. ఇప్పుడు కనీసం ఇంతవరకన్నా వచ్చి చెప్పాలి కదా.
ఈసారి ఎవరు చెప్పలేదు అన్నట్టు
మూసీ నది దగ్గర ఉన్న వాళ్ళకి చెప్తే వాళ్ళు అక్కడక్కడ వాళ్ళు అది చేసుకోరు. ప్రస్తుతానికి ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళకన్నా చెప్తే బాగుంటుందని ఎవరు వచ్చినా ఇక అక్కడక్కడ అడిగి వెళ్ళిపోతున్నారు.
చెప్పలే ఎవరికి అనుకోకుండా.
ఈ గల్లీకున్న వాటికి ఎవరు చాలా సహాయపడడానికి ఎవరు రావట్లేరు ముందుకి,
ఇప్పుడు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు స్నానం చేశారంటే భోజనం కానీ తిన్నారా?
అసలు చేసేదే లేదు.
అది
ఎవరు టిఫిన్ తేవడమే లేదు అసలు మార్నింగ్ వరకు.
టిఫిన్ అంటే వాళ్ళకి ఇవ్వడం.
ముస్లిం వాళ్ళకి అక్కడక్కడక్కడ ఇస్తురన్న.
అదే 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 తెలిసింది. ఆ!
ఇప్పుడు ఫ్యామిలీ ఇప్పుడు అంత ఎక్కువ అంటే ఇక్కడ ముస్లిం వాళ్ళు ఉన్నారన్న.
మాకు సపోర్ట్ చేయడం, మాకేం సపోర్ట్ ఏం లేదు.
ఎందుకు చెప్పాలంటే
మొత్తం
ఏం సపోర్ట్ ఏం లేదు సార్,
ముస్లిం వాళ్ళు ఉన్నారు, మన తెలుగు వాళ్ళు
ఈ రేవంత్ రెడ్డి వచ్చిన ప్రకారం మొత్తం
అంతే లేదు లేదు లేదు.
చాలా తక్కువ మంది ఉన్నారు ఇక్కడ.
కేసీఆర్ ఉన్నప్పుడు ఉంటుంది.
హ్మ్.
అక్కడక్కడనే మొత్తం ఇక వాళ్ళే ఉన్నారు కాబట్టి అక్కడక్కడనే అది చేస్తున్నారు. ఇక మనకు ఎవరు సహాయపడతారు చెప్పండి?
హ్మ్.
మన తెలుగు వాళ్ళకి చాలా తక్కువ మంది సహాయపడడం అంటే.
ఇప్పుడు ఇక్కడ ఎంతమంది ఉంటారు ఒక తెలుగు వాళ్ళు?
తెలుగు వాళ్ళు ఇక
ఉన్నారు ఒక నాలుగు
తెలుగు వాళ్ళు మొత్తం ఒక 100 100 మంచి
ఫ్యామిలీస్.
అంతే తెలుసు.
మంది ఉంటారు.
హ్మ్.
తెలుగు వాళ్ళు మొత్తం ఉంటారు, హిందూ మొత్తం ఉంటారు, మొత్తం ముస్లిమ్స్ ఉంటారు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
హిందూ మొత్తం ఇది ఎక్కువ ఎంత ఉంటుంది.
ఇగో కింద ముస్లిం పోలే ఉన్నారు, దిక్కులు ఉన్నారు.
ఇక్కడ మొత్తం వాన పడ్డది, ఏం సపోర్టింగ్ లేదు, ఏం లేదు ఇక్కడ మొత్తం.
హ్మ్. తర్వాత అయినా కూడా రావడం ఏం లేదా?
ఇక్కడ ఈ ఏరియా కాదు, అక్కడ అంబర్పేటలో పోయి గోల్నాక అటు సైడ్ పోయి మొత్తం నిండిపోయింది అక్కడ.
హ్మ్.
నేను ఉండేది మలక్పేట, ఇక్కడ చూడడానికి వచ్చిన, ఇక్కడ అక్బర్బాగ్లో ఉంటాను నేను.
హ్మ్. హ్మ్.
మొత్తం నిండిపోయింది ఆ వెహికల్ వల్ల, నా ఆఫీస్ వల్ల. నేను ఇక్కడ సిఎంఎస్లో చేస్తాను మొత్తం. ఆడ మొత్తం ట్రాఫిక్ వల్ల మొత్తం నిండిపోయింది. జాబ్ చేస్తాను అక్కడ, వెహికల్ వల్ల ట్రాఫిక్.
హ్మ్. హ్మ్.
పొద్దున్న 6 గంటలకు పోతాను నేను ఆఫీస్.
ఏం లేదు, మాకు ఇల్లు తీసుకొని మాకు ఇల్లు డబ్బు ఇచ్చినా కూడా ఇల్లు ఇచ్చిన
మొత్తం ఏం లేదు అక్కడ, ఏం పట్టించుకోవట్లేదు. ప్రజారం మొత్తం పొలిటీషియన్ రాజకీయం మొత్తం ఏం చేస్తారు.
హ్మ్.
కేసీఆర్ ఉన్నప్పుడు చేస్తుండే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తలే ఈసారి.
అంటే కేసీఆర్ ఉన్నప్పుడు అని ఇట్లా వచ్చి సిట్యుయేషన్ ఏందని చెప్పేసి అంచనా వేసి వాళ్ళకి తగ్గట్టు ఏమన్నా ఇచ్చారా అప్పుడు?
ఇచ్చిండు ఇచ్చిండు ఇచ్చిండు,
ఇచ్చిండు అప్పుడైతే ఇస్తుండే
హ్మ్. లాస్ట్ టైమ్ కూడా అదే ఎవ్రీ ఇయర్ వస్తాయి కదా వరదలు.
అంత క్లియర్ బీ చేయించిండు.
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు కూడా.
వరదలు, అప్పుడైతే మొత్తం క్లీనింగ్
లాస్ట్ టైం
ఇంతగానం అయితే
చేపిస్తుండే.
అయితే కేసీఆర్ ఇట్లా మాకు సాయం చేసిండు వస్తే
రాలేదు సార్. చేసిండు, కాల్ చేయమన్నాడు
మనీ
చేసిండు ఎంతో కొంత.
కానీ ఇల్లు కూడా
ఆ!
కొంచెం ఎంతో కొంత మాకు సాయం పడిండు కేసీఆర్.
ఇచ్చిండు కొంత, చాలా మందికి
ఎందుకు అవద్దని చెప్పాలి, ఎంతో కొంత మాకు సహాయపడిండు.
క్లియర్ చేయించిండు.
కానీ ఈసారి అన్న ఇప్పుడు వచ్చిన ఉన్న వాళ్ళన్నా సహాయపడితే మేము చాలా
ఇప్పటిదాకా నైట్ నిన్న 3 గంటల సంది ఇది స్టార్ట్ అయింది, ఎవరు వచ్చి చూడలేదు. పొద్దుగాల ఒక మేడం వచ్చింది, ఆమె మాట్లాడింది, ఇంకో సార్ వచ్చిర్రు, వాళ్ళు మాట్లాడినారు.
హ్మ్. హ్మ్.
ఈ వానలో తడుచుకుంటూ తడుచుకుంటూ చలి పెట్టేస్తుంది.
ఈసారి వచ్చే ఎలక్షన్లో అయితే కేసీఆర్ రావాలి పక్కా, రేవంత్ రెడ్డి రావద్దు. ఏం చేస్తలే. ఇప్పుడు ఆ డబల్ బెడ్రూమ్ అప్లై చేసినాం అన్నప్పుడు అది లిస్టు వచ్చినప్పుడు దాన్ని ఇంకా ఏం లేదే లేదు.
ఏంది ఏం సకదాలు
డబల్ బెడ్రూమ్ ఇంకా అప్లికేషన్ ఇంకా చెప్తలే, విడుదల చేస్తా అని చెప్పి ఇంతవరకు ఏం లేదు. కరెంట్ బిల్లు బస్సులు ఆడోళ్ళకి ఆడోళ్ళకి సపోర్ట్ చేసిండు. ఇల్లు డబ్బులు పేదోళ్ళకి ఏం లేదు, ఉన్నోళ్ళకే ఏం చేస్తుంది, ఏం చేస్తలే ప్రకారం.
ఉన్నోళ్ళకే ఇస్తే
అయితే ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నారు కదా! దీని పక్కనే ఉన్నారు కాబట్టి మీకు ఈ డబుల్ బెడ్‌రూమ్ గాని ఇట్లాంటిది ఏం శాంక్షన్ కాలే?
ఏం రాలేదు, ఏం రాలేదు.
హ్మ్.
అప్లై చేసినాం కానీ రాలేదు.
ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్లై చేసిర్రా?
3 సార్లు నేనైతే 3 సార్లు అప్లై చేసిన.
అప్లై చేసినాం.
మా ఫాదర్ మదర్ 4 సార్లు చేసింది మా మదర్
హ్మ్.
మా
హ్మ్.
మలక్పేటలో.
నాన్న ఉన్నప్పుడు అప్లై చేసినాము. మా నాన్న చనిపోయి ఇప్పుడు ఇప్పటికి 6 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు ఎలాంటి రాలేదు, చేయలేదు మాకు.
హ్మ్. పింఛన్ వత్తదా మాకు?
అమ్మకు పింఛను వస్తుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఎంత నష్టం ఉంటది? ఇప్పుడు మళ్ళా ఇది నార్మల్ రావడానికి ఎన్ని రోజులు పడతది మీకు?
చాలా టైం పడుతుంది. ఇప్పుడు ఇక మేము బట్టలు గిట్టలు అన్నీ తడిచిపోయినాయి, చాలా ఇబ్బంది అవుతుంది అసలు.
హ్మ్. హ్మ్.
ఇక ఇవన్నీ చదిరి చేసే వరకు చాలా ఇబ్బంది.
ఏ టైం పడుతుందా సార్ మరి? ఎంత సాఫ్ చేసుకోవాలి ఆ బట్టలు అన్నీ కానీ కట్టరాలు పప్పులు అన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏవి మంచిగా ఉన్నాయి ఏవి మంచిగా లేవు అన్నీ చూసి పడేసేయాలి అంతే.
హ్మ్.
దా మరి అడుగుతురారమ్మా, అడుగురారి.
చెప్పండి.
ఇక్కడనేనా ఉండేది?
మేము హైదరాబాద్లోనే సరూర్ నగర్.
హ్మ్. ఇంత వరద ఎప్పుడైనా వచ్చిందా?
ఇది రెండోసారి నేను చూసుడు.
హ్మ్. ఓకే.
నైనా ఆపు.
ఎట్లా ఎట్లా చూస్తారు? అంటే ఈ తిరుగుతా ఉంటారా మీరు మామూలుగా?
మేము డ్యూటీకి పోతాము, తిరుగుతాము.
ఏమైనా మాట్లాడుతురారే
ఇదే ఇక్కడ నుంచే పోతాం, ఇక్కడ నుంచే
డ్యూటీ చేస్తారు.
నవ్యాని వెళ్ళు,
వస్తాము.
ఇదే ఇదే రోడ్ నుంచి పోతారు.
ఇదే రోడ్డు నుంచి పోతాం, ఇదే రోడ్డు నుంచి వస్తాము.
నిన్ను నువ్వే.
నువ్వేరా ఆమె మాట్లాడతా ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే ఇబ్బంది ఇది రెండోసారి.
మీ సైడ్ వస్తుందా ఎట్లా వరద?
ఆ?
మీ కాలనీ సైడ్?
లేదు, అక్కడ లేదు.
హ్మ్. హ్మ్.
దగ్గర కట్ట సరూర్నగర్ అంతే.
హ్మ్. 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 ఇప్పుడు ఎటు పోయేస్తున్నారు?
అక్కడక్కడ డ్యూటీకి పోయేసి వస్తున్నాం.
పొద్దున పోయిర్రా?
పొద్దున్న పోయి 8 గంటలకు ఇప్పుడు వస్తున్నాం, చూద్దామని వచ్చినాం.
కష్టం చేయంది ఏమవుతుంది నాన్న?
ఇదే దారి, ఇదే దారి.
కష్టం చేయంది ఏమీ రాదు కదా. అన్నీ
కష్టం చేస్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా మనకు నిలబట్టాలంటే ఇది కావాలి కదా. పిల్లలు ఏమి ఒంటరిగా బతకాలంటే ఎట్లుంటుంది చెప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇగో వీళ్ళు ఉన్నారన్న తెలుగు వాళ్ళు.
ఇల్లు లేకుండా ఏం లేకుండా
గదే కదా!
రీసెంట్గా వాళ్ళ మమ్మీ చనిపోయింది.
ఏం చేస్తాము?
హ్మ్.
వాళ్ళతో బి ఒకసారి మాట్లాడండి.
మొన్ననే ఒక బాబు చనిపోయిండు. బాబు అక్కడ మాట్లాడాలంటే మాట్లాడుతున్నాను.
ఇక్కడ
మీరేం చేస్తారు?
నేను ఇంట్లో అంటే బయట జాబ్ చేస్తా 8,000.
అక్కడ ఇల్లు.
మొన్న మా మమ్మీ యాక్సిడెంట్‌లో చనిపోయినుండే.
ఓకే. ఆ! ఆ!
మా డ్యాడీకేమో కాలు చేతులు లెవ్వయి. మా డ్యాడీ ఇంట్లోనే ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నాకు 8,000 వస్తది. బయట జాబ్ చేసి ఇప్పుడు మొన్న ఇంట్లోకి నీళ్ళొచ్చినాయి. మొత్తం సామాన్లు అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. అన్నీ ఎళ్ళిపోయినాయి సామాన్లు. ఇప్పుడు ఇంట్లో కూడా మొన్న బియ్యము ఇప్పుడు వాటర్ వచ్చినాయి, బియ్యము అవన్నీ కూడా ఎళ్ళిపోయినాయి. ఇప్పుడు తినడానికి కూడా మా దగ్గర ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గ్యాసు అవన్నీ పోయినాయి. ఇప్పుడు మాకు తినడానికి కూడా ఏం లేదు. ఇంకా బయట ఎవరన్నా ఇస్తే అంటే నార్మల్‌గా అక్కడ వాళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు ఎవరన్నా మేము అక్కడికెళ్ళి తెచ్చుకుంటేనే తినడానికి ఉంటుంది. మా దగ్గర ఇప్పుడు ఏం లేదు తినడానికి.
మార్నింగ్ నుంచి ఎవరేమో ఇంకియ్యలేదు.
మార్నింగ్ ఒక్క ఎవరో వచ్చి అది కూడా అక్కడ సైడ్ ఇస్తే మేమెళ్లి తెచ్చుకుంటుండే. ఇడ్లీ ఇస్తే తెచ్చుకున్నా.
తెలుస్తుందని. ఆ! ఆ! ఆ!
ఇంకా మిగతా వాళ్ళైతే ఇంకా అక్కడక్కడనే ఇస్తున్నారు. ఇక్కడ ఎవ్వరు వస్తలేరు, చూస్తలేరు, ఏం చేస్తలేరు. నార్మల్‌గా న్యూస్ వాళ్ళు వస్తున్నారు, న్యూస్ తీసుకొని ఎళ్ళిపోతున్నారు.
నేను ఉండే మలక్పేట కంపెనీకి వచ్చిన, ఆఫీస్ నుంచి అయిపోయినా డ్యూటీ
వాళ్ళు కూడా ఎలాంటి సాయం చేయట్లేదు మాకు.
హ్మ్.
నైట్ నుంచి ఇంట్లో మొత్తం వాటర్ అన్నీ ఎళ్ళిపోయినాయి.
అయిపోయినా చూస్తున్నాను.
అసలు తినడానికి బియ్యం కూడా లేవు.
చూడాలి, ఒక బాధ అంటే చూడాలి.
బియ్యం మొత్తం పచ్చిగా అయిపోయి బియ్యం ఎళ్ళిపోయినాయి.
ఇక్కడ
అన్నీ రేషన్ అంతా ఎళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్రిడ్జు, టీవీ అవన్నీ ఖరాబ్ అయిపోయినాయి.
ఫ్రిడ్జ్ కూడా, టీవీ అన్నీ ఖరాబ్ అయిపోయినాయి.
వీరపల్లి
నడిచినాయి మొత్తం.
హ్మ్. మొత్తం అంటే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వాటర్ ఓపెన్ చేసిర్రు.
మరాఠీ మరాఠీ
నార్మల్ మాకేమి ఇన్ఫర్మేషన్ ఇయ్యలే.
తమిళ
మాకేమన్నా ఇన్ఫర్మేషన్ ఇస్తానన్నా మేము అన్నీ తీసి పెట్టుకుంటాం. మాకేం ఇన్ఫర్మేషన్.
మీరు మామూలుగా ఎన్ని గంటలకు పోతారు పొద్దున డ్యూటీకి?
నేను డ్యూటీకని వచ్చేసరికి ఇంట్లో మొత్తం వాటర్ ఉండే. నిన్న డ్యూటీకెళ్ళి 7కి వదిలినుండే వాటరు.
ఏ టైం అయింది?
వచ్చేసరికి మొత్తం ఇంట్లో అన్ని నీళ్ళుండే. ఇంకా మా డ్యాడీకి అయితే కాలు చేతులు పనిచేయవు. ఆయన తీయలేడు. ఇంకా అట్లా
మరి డ్యాడీ ఎట్లా మరి లోపలనే ఉన్నాడా ఇంట్లో?
డ్యాడీని మా అక్క వాళ్ళ ఇంటికి పంపించినుండే నైట్. అదే వాటర్‌లో ఇంకా వచ్చి తీసుకొని ఎళ్ళినుండే. ఆయనకైతే ఇట్లా నడవడానికి అది ఇది హెల్త్ ప్రాబ్లమ్ ఉంది గదా! ఆయనకు నడవడానికి రాదని జెప్పి ఆ వాటర్‌లో ఎలా ఉంటాడని జెప్పి మా అక్క వాళ్ళ ఇంటికి పంపించినుండే నైట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంతకు ముందుకొచ్చినుండే.
సో, మీరు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలయింది ఇప్పుడు ఇక్కడ ఉండబట్టి?
బానే అయితుంది.
హ్మ్. సొంతిల్లేనా?
ఆ! సొంతమే.
సొంతిల్లే. ఆ! ఎట్లా కరెంట్ ఉంటదా ఎప్పటికి మీకు?
కరెంట్ అసలు నేను నిన్న నుంచి పొద్దుగాల మార్నింగ్ నుంచి లేదు. ఇప్పుడే వచ్చింది కరెంట్.
ఆ! నార్మల్ డే అప్పుడు కూడా కరెంట్ ఉంటదా?
అవును.
ఓకే. నీళ్ళు మరి నీళ్ళెట్లా ఇక్కడ ఈ కాలనీలో?
ఇట్లానే వాటర్ వదిలినప్పుడు పోతూనే ఉంటాయి. ఇంతకుముందు కూడా లాస్ట్ టైమ్ వదిలిర్రు, అప్పుడు కూడా వచ్చింది గానీ, ఇంకా గవర్నమెంట్ ఏం సపోర్ట్ చేయలేదు.
మీ మున్సిపల్ వాటర్ తాగడానికి డ్రింకింగ్ వాటరు మళ్ళీ ఎట్లా మీకు అవసరానికి నీళ్ళు?
ఆ! వస్తది. వస్తది వాటర్ ఆ!
డే బై డే వస్తదా?
మొత్తం మీ నీళ్ళు మొత్తం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ.